సూళ్లూరుపేట నియోజకవర్గం పేరు మారుమోగేలా నాయుడుపేటలో భారీ సెట్టింగ్లతో గణేష్ ఉత్సవం ప్రారంభమైంది. నాయుడుపేటలోని దర్గా సెంటర్లో గణేష్ ఉత్సవాలను భారీ స్థాయిలోనే నిర్వహించేలా కమిటీ నిర్వాహకులు ముమ్మరంగా ఏర్పాట్లు చేపడుతున్నారు. పొట్లపూడి రాజేష్, భారతాల సాయి కిషోర్, గోనుపల్లి గురుమూర్తి, బల్లి కుమార్, ఆవుల సుధాకర్, బయ్యా రామారావు, బయ్యా రమేష్, దేవత గోపి, శంకర్లాల్, సోల్లేటి రమేష్ తదితరులతో కూడిన కమిటీతో గత 25 ఏళ్లుగా గణేష్ ఉత్సవాలను అత్యంత వైభవంగా నిర్వహిస్తూ వస్తున్నారు. ఈ నెల వినాయక చవితిని పురస్కరించుకొని భారీ గణనాథుని ప్రతిష్ఠించేలా ఏర్పాట్లు చేస్తున్నారు. బెంగాల్ నుంచి వచ్చిన కళాకారులతో సినిమా సెట్టింగ్ తరహాలో పనులు ప్రారంభించారు. గణనాథుని మండపాలను 2 రోజులుగా సిద్ధం చేస్తున్నారు. గణనాథుడి విగ్రహాన్ని హైదరాబాద్ నుంచి తీసుకొస్తున్నట్లు తెలియజేశారు. 27వ తేదీ ఉదయం అంగరంగ వైభవంగా పూజలు నిర్వహించి వినాయకుని విగ్రహాన్ని ప్రతిష్ఠిస్తున్నట్లు తెలిపారు. అదేవిధంగా ఈ కార్యక్రమానికి నాయుడుపేట పట్టణ ప్రజలు, పరిసర ప్రాంత ప్రజలు విచ్చేసి గణనాథుని ఆశీస్సులు పొందగలరని తెలియజేశారు.